నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు ఎక్కడ మీరు వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడు, దయచేసి ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. అసలు పాయింట్కి వచ్చేస్తాను. విషం, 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 పూర్తిగా విషం, కడుపంతా విషం నింపుకో, సమయం సందర్భం వచ్చినప్పుడు కక్కై నా సామి రంగా అన్నట్లుగా ప్రస్తుతం వైసీపీ పనితీరుంది, ప్రస్తుతం వైసీపీ ప్రవర్తిస్తోంది అని ఒక స్టేట్మెంట్ ఇవ్వటానికి ఎలాంటి సందేహం కూడా అక్కర్లేదన్నమాట. పెట్టుబడులకు సంబంధించి, davos పర్యటనకు సంబంధించి ఎక్కడ లేని విషాన్ని, అంతులేని విషాన్ని కుమ్మరిచ్చేస్తోంది, కక్కేస్తోంది. సోషల్ మీడియా దగ్గర నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా వరకు వాళ్ళు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు మొత్తం విష జ్వాలలలో రగిలిపోతున్నారు, విషం నింపేస్తూ ఉన్నారు, కక్కేస్తూ ఉన్నారు. ఇక వీళ్లకు తోడు కొంతమంది నాయకులు అయితే మరొక రేంజ్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి మరి ఆహా మా అంత విషం కక్కగలిగేవాడు ఎవడు లేడు అని నిరూపించుకోవాలన్న తాపత్రయం ఏంటో తెలియదు కానివ్వండి, అసలు మామూలు విషం కక్కట్లేదు. ఇంతటి విష ప్రభావం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బయటపడగలదా? వీటన్నిటిని తట్టుకొని పెట్టుబడులు వీళ్ళు సాధించగలరా అనేటటువంటి డౌట్ కూడా వస్తుంది సామాన్య ప్రజలకు. ఈ నేపథ్యంలోనే వాళ్ళ ప్రచారం ఏ విధంగా ఉంది, అసలు నిజాలేంటి, వాస్తవాలేంటి, నగ్న సత్యాలేంటి అనేది కూడా నేను పూర్తిగా విప్పి చెప్పేటటువంటి ప్రయత్నం, గుట్టు విప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సాక్ష్యాలు ఆధారాలతో సహా ఒక్కసారి వాటన్నిటిని కడిగి పారేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి పూర్తి కథనంలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న ఇదే అంశం మీద మీ అభిప్రాయం కోసం అడుగుతున్నాను. ఇవాళ నా ప్రశ్న ఏంటంటే, వైసీపీ చేస్తున్నటువంటి విష ప్రచారం ప్రజలు మునుపట్లాగే నమ్మే అవకాశం ఏమన్నా కనిపిస్తోందా? మునుపట్లాగంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అలాగే ఇప్పుడు కూడా నమ్మే వాళ్ళు చేస్తున్న విష ప్రచారం నమ్మే అవకాశం ఏమన్నా కనిపిస్తోందా అనేది నా ప్రశ్న. ఆప్షన్ ఏ, చచ్చినా మళ్ళీ వాళ్ళని నమ్మరు. ఆప్షన్ బి, ఏమో నమ్మొచ్చేమో చెప్పలేం. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే, ఇవి కాకుండా వేరే అభిప్రాయాలు ఉన్నా సరే ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. సరే, మొత్తం అక్కర్లేదు, అన్నం ఉడికిందా లేదా అంటే ఒక జస్ట్ చిన్న మెతుకు పట్టుకుంటే సరిపోద్ది అని చెప్పడానికి సింపుల్ ఉదాహరణగా ఈరోజు ఒక కొత్త ప్రాపగాండా మొదలుపెట్టారు.
వైసీపీ వాళ్ళ యొక్క పేజ్లో, అఫీషియల్ పేజ్లోనే దీని మీద వరుస పెట్టి పోస్టర్లు కూడా రిలీజ్ చేశారు. ఇక నాయకులు అయితే వరుస పెట్టి దీనికి సంబంధించి ప్రెస్ మీట్లు పెట్టడం, మీడియాతో మాట్లాడటం, ఆ వీడియోలు కట్ చేయటం, సోషల్ మీడియాకు పంపించడం, వాళ్ళు విస్తృతంగా వైరల్ చేయటం కూడా జరిగిపోతుంది. ఏంటయ్యా ఇంతకీ ఫైనల్గా వాళ్ళు చేసే విష ప్రచారం ఏంటయ్యా అంటే, ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు లోకేష్ ఇద్దరూ కలిసి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, కక్షపూరిత పాలన చేస్తున్నారని, తద్వారా ఒకటి కాదు రెండు కాదు మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు రాకుండా పోయాయి అని చెప్పేసి అయితే ఒక ప్రచారం మొదలుపెట్టారు. ఇంతకీ ఈ ప్రచారంలో మూడు లక్షల కోట్ల రూపాయలు పోయాయి, ఏ కంపెనీ ఇక్కడికి రాకుండా వేరే చోటికి పోయిందయ్యా అంటే ఇంకేంటి, జేఎస్డబ్ల్యూ జిందాల్ సంస్థ అన్నమాట. ఎవరు ఆ జిందాల్ అంటే జత్వానీ కేసులో అప్పుడప్పుడు మనకు వినిపించిన పేరును చూశారు, sajjan jindal అని చెప్పేసి. ఆ జిందాల్ గారే ఆంధ్రప్రదేశ్లో పెట్టాల్సినటువంటి పెట్టుబడులు లేదా ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను తీసుకెళ్ళిపోయి మహారాష్ట్రలో పెడుతున్నాడు, మనం కోల్పోయాం అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక ప్రాపగాండా సృష్టిస్తున్నారు. దానికి కారణం అంట రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందంట, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారట, కేసులు పెట్టి వేధించారట. ఇక ఇలా రకరకాలుగా రకరకాలుగా ఇష్టం వచ్చినట్లుగా ఒక ప్రాపగాండా చేస్తూ వరుస పెట్టి పోస్టర్లు, వరుస పెట్టి వీడియోలు, వరుస పెట్టి ప్రెస్ మీట్లు అయితే విపరీతంగా గుప్పించేస్తున్నారు. వాళ్ళ నాయకులు ఏమంటారంటే, కాదంబరి జత్వానీ కేసులో నాగార్జున యాదవ్ ఆయన ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి కామెంట్లు కూడా చేస్తున్నారు. నాగార్జున కాదంబరి జత్వానీ కేసులో వేధింపులు, అందుకనే ఇంత పెద్ద మొత్తాన్ని పట్టుకుపోయారు వేరే రాష్ట్రానికి అని చెప్పేసి కామెంట్ చేస్తారు. అసలు ఏమాత్రం జ్ఞానం, అసలు ఏమాత్రం మెదడు ఉందా అనేటటువంటి డౌట్ వస్తుంది ఈ కామెంట్లు చేసే వాళ్ళకి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కాదంబరి జత్వానీ కేసులో కుక్కల విద్యాసాగర్ మీద కేసు బుక్ అయింది. కుక్కల విద్యాసాగర్ని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. Point number one. Kadambari Jethwani కేసులో ఐపీఎస్ ఆఫీసర్లు క్రాంతి రాణా టాటా, విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ల మీద ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళని సస్పెండ్ చేసి పక్కన పెట్టారు. Point number two. Kadambari Jethwani కేసులో సీఎంఓ ఇన్వాల్వ్ అయింది, సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఆ దిశగా ఎంక్వైరీ జరుగుతోంది. ఇక పాయింట్ నెంబర్ ఫోర్, ఈ పై స్థాయి అధికారులే కాకుండా లేదంటే రాజకీయ నాయకుల ప్రమేయమే కాకుండా కింద స్థాయిలో ఎస్ఐ, సిఐ లాంటి వాళ్ళు కానిస్టేబుల్ స్థాయిలో కూడా కొంతమందిని సస్పెండ్ చేసి పక్కన పెట్టారు. మరి నేను ఐదు పాయింట్లు ఆరు పాయింట్లు చెప్పాను కదా, ఇందులో ఎక్కడైనా సరే జిందాల్ మీద వీళ్ళు కేసు పెట్టినట్టు కానీ, జిందాల్ పేరును చేర్చినట్టు కానీ, జిందాల్ వ్యవహారం లాగినట్టు కానీ ఎక్కడైనా వచ్చిందా? ఎక్కడా రాలేదే.
ఇదంతా చేయటానికి కారణం ఆఫ్ the రికార్డుగా గతంలో ఈ కాదంబరి జత్వాని మీద ఆయన రేపటం చేశారని, దానికి సంబంధించి మహారాష్ట్రలో కేసు నమోదైందని, దాన్ని తుడిచిపెట్టేందుకు, దాన్ని మాఫీ చేసుకునేందుకు పరిచయం ఉన్నటువంటి కుక్కల విద్యాసాగర్ ద్వారా ఈ కథంతా నడిపారు ప్రభుత్వ పెద్దలు, పోలీస్ ఆఫీసర్లు అనేది ప్రధానమైనటువంటి అంశం. ఇందులో ఎక్కడ విశాల్ గుని, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, కుక్కల విద్యాసాగరు, ఎస్ఐలు, సిఐలు, వేళ్ల పాత్ర, వేళ్ల ప్రమేయం, సీఎంఓ ఇరుక్కుంది అని చెప్పేసి ఇంతవరకు వచ్చింది తప్ప జిందాల్ పేరు ఎక్కడ చేర్చారు? జిందాల్కి ఏమైనా నోటీస్ ఇచ్చారా? జిందాల్ ఎప్పుడన్నా విచారణకు పిలిపించారా? జిందాల్ని ఎప్పుడన్నా అరెస్ట్ చేశారా? మరి కక్షపూరితం ఎక్కడా? ఎంతవరకు కుక్కల విద్యాసాగర్ కుక్కల విద్యాసాగర్ అని చెప్పేసి ఆ కుక్కల విద్యాసాగర్ చుట్టూనే కుక్క తిరిగినట్టు తిరిగారు కదా కొంతమంది. ఏంటి వైసీపీ వాళ్ళే మా కుక్కల విద్యాసాగర్ని అంటారా, మా కుక్కల విద్యాసాగర్ని అంటారని కుక్కల్లాగా అరిచినటువంటి గీ పెట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కదా. వాళ్ళు వాళ్ళ మీడియాకు మాత్రమే జూమ్లో ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యి అవాకులు చవాకులు బేలని సందర్భం ఉంది కదా. మరి ఇవన్నీ పక్కన పెట్టి జిందాల్ ఎందుకు వచ్చాడు? అసలు ఆ పోస్టర్లు కూడా చూస్తే ఆశ్చర్యపోతాం. ఒకసారి వాటిని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను నేను. బాబు కక్ష ఖరీదు మూడు లక్షల కోట్లు, భారీగా పెట్టుబడుల అవకాశాన్ని కోల్పోయిన ఏపీ, రెడ్ బుక్ రాజ్యాంగం, ప్రముఖ పారిశ్రామికవేత్తలపై వేధింపులకు చెల్లించిన మూల్యం, వేలాదిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి, ఏపీలో పెట్టుబడులకు విముఖత అని చెప్పేసి కూడా ఒక పోస్టర్. చంద్రబాబు కక్ష సాధింపు రాజకీయాలు తాళలేక ఏపీకి గుడ్ బై చెప్పేసిన jindal steel కంపెనీ. కూటమి ప్రభుత్వ అరాచకాలు భరించలేక ఏపీకి గుడ్ బై చెప్పేసి మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టిన jindal steel కంపెనీ. పెట్టుబడులు పెట్టేశారంట ఆల్రెడీ. ఇంతకు మించిన కామెడీ ఏమన్నా ఉంటుందా? ఉండదు ఖచ్చితంగా. ఇదే మహారాష్ట్రకి పదిహేను లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి పెట్టుబడులకు ఎంఓయూలు కుదిరాయి. మరి దాన్ని ఎందుకు మాట్లాడరు? జిందాల్ ఒక్కడే మూడు లక్షల కోట్లు పెడతానంటే మరి మిగతా వాళ్ళు ఎవరు, ఏంటి? davos అనేది ఒక ఎకనామిక్ సమ్మిట్. అక్కడ అనేక మంది వస్తుంటారు, మాట్లాడుతుంటారు, దానికి సంబంధించినటువంటి ఎంఓయూలు కూడా కుదుర్చుకుంటారు. కుదుర్చుకున్నంత మాత్రాన అన్నీ గ్రౌండింగ్ అయిపోయి పెట్టుబడులు పెట్టేసి చేయాల్సినటువంటి పరిస్థితి ఏమి ఉండదు, అవకాశం కూడా ఉండదు. ఆ చిన్న లాజిక్ని మర్చిపోతున్నారు. ఎందుకు మర్చిపోతారో అర్థం కాదు. మరి అదే లాజిక్ అనుకుంటే మరి ఇదే sajjan jindal తోటి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి రోజున చెల్లికి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి రెండోసారి తన తండ్రి తర్వాత ఈయన మూడో ముఖ్యమంత్రిగా ఈయన రెండుసార్లు శంకుస్థాపన చేశాడు. ఆయన తండ్రి ఒకసారి రెండు వేల ఏడులో శంకుస్థాపన చేస్తే ఇప్పటివరకు అసలు అతీగతి లేదు. ఇదే steel company, Kadapa steel factory, ముళ్ళ పొదల మధ్య శిలాఫలకాలు ఉన్నటువంటి ఫోటోలు కూడా మనం చూడొచ్చు. మధ్యలో చంద్రబాబు నాయుడు ఒకసారి శంకుస్థాపన చేశారు రెండు వేల పద్దెనిమిదిలో. ఆ ఎన్నికలకు ఆరు నెలల ముందు టెంకాయ కొడితే విశ్వసనీయత లేదన్నట్టు అన్నట్టు ఆ రోజు మాట్లాడారు. నేను వస్తున్నాను, ఎన్నికలు అవగానే నా ప్రభుత్వం రాగానే శంకుస్థాపన చేస్తున్నాను, ఇంకేముంది ఐదేళ్లలో అసలు కడప స్టీల్ ఫ్యాక్టరీ దగద్దగాయమానంగా వెలిగిపోతుందని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. ఏముంది, మళ్ళీ చెల్లికి పెళ్లి జరగాలి రెండోసారి మూడోసారి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా రెండు వేల ఇరవై మూడులో కూడా sajjan jindal చేత శంకుస్థాపన చేయించారు, పెట్టుబడులు పెట్టిస్తామని చెప్పేసి. మొదటి ఫేజ్లోనే పది లక్షల టన్నుల ఉత్పత్తి మూడు వేల కోట్లతో అన్నారు. ఇక మొత్తం ఫేజులు కలుపుకుంటే ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు అన్నారు.
సున్నపురాయిపల్లి అసలు సుందరంగా మారిపోతుందన్నారు. ఎనిమిది వేల కోట్లు కాదు కదా, కనీసం ఎనిమిది వందల రూపాయలు కూడా అక్కడ పెట్టుబడిగా పెట్టలేదు. కాంపౌండ్ వాలు కూడా అక్కడ నిర్మించలేదు. రెండు వేల మూడు ఫిబ్రవరి అంటే రెండు వేల ఇరవై నాలుగు మేలో ఎన్నికలు జరిగాయి, సంవత్సరం పైగా కాలం. మరి ఏం జరిగింది ఆ సంవత్సరం? పైగా ఇదే sajjan జిందాల్కి జగన్మోహన్ రెడ్డి శిష్యుడు. ఈ మాట చెప్పింది ఎవరో కాదు, sajjan జిందాలే. ఆ రోజు రాజశేఖర రెడ్డి మహానేత బతుకున్నప్పుడు నా కుమారుడికి బిజినెస్లో పాఠాలు నేర్పించవయ్యా అని చెప్పేసి పంపించాను. బుద్ధిగా జగన్మోహన్ రెడ్డి నా దగ్గరకు వచ్చాడు, ముంబైకి వచ్చి అనేక సందర్భాల్లో బిజినెస్ మెళుకువలు కూడా నేర్చుకున్నాడని చెప్పేసి చాలా గర్వంగా చెప్పుకున్నాడు కదా. మరి అదే sajjan jindal ఏం చేశాడు? ఆ పెట్టుబడి ఎందుకు పెట్టలేదు? కడప స్టీల్ ఫ్యాక్టరీ ఏమైంది? ఎనిమిది వేల కోట్లు, మూడు వేల కోట్లు, ముప్పై రూపాయలు కూడా పెట్టలా, ఏమైపోయింది? ఇప్పుడు ప్రభుత్వం మారగానే వేరే రాష్ట్రంతో ఒప్పందం కుదుర్చుకోగానే అమ్మో ఇంకేముంది లబలబా లబలబా. మరి మీరు పెట్టించుండొచ్చు కదా, లక్షల కోట్లు కాదు, ఆ అనుకున్న మూడు వేల కోట్లు ఎనిమిది వేల కోట్లు మీరే ఆ రోజు పెట్టించి స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించుంటే ఈరోజు గుండెలు బాదుకోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా. మా ఘనకీర్తిది, మా చరిత్ర ఇది అని చెప్పేసి మీరు కూడా చెప్పుకోవచ్చు కదా. అసలు లోగుట్టు ఇంకోటి ఉంది. ఇంత మాట్లాడుతున్నాం కదా, ఇన్ని విమర్శలు చేస్తున్నారు కదా, వీళ్ళు వరుస పెట్టి వరుస పెట్టి వరుస పెట్టి వరుస పెట్టి అటు పేపర్లోను ఇటు సోషల్ మీడియాలో పోస్టర్లు వేస్తున్నారు కదా. ఇదే sajjan jindal ఇదే davos లో చంద్రబాబు నాయుడు పక్కన కూర్చొని చంద్రబాబు నాయుడిని ఏ విధంగా పొగిడాడు, ఏ విధంగా ఆకాశానికి ఎత్తాడని ఒక్కసారి ఆ వీడియో చూడండి మీరు, మబ్బులన్నీ విడిపోతాయి. ఒకసారి ఆ వీడియో చూడండి మీరు.
Mister Chandrababu Naidu, as we all know, is a visionary. He is not only uh, Chief Minister of the state, but he is the driver of the whole, whole economy, whole country, as well as the whole world. Because as we know, a lot of uh, people from uh, Andhra Pradesh is today driving the, the world's largest corporations. So I will stop here and thank you very much once again.
చూశారు కదా. క్లుప్తంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు విజనున్న నాయకుడు. ఆయన విజన్ దేశానికి అవసరం, దేశానికి ఆదర్శం. He is driving of country's economy అంటే ఆయన విజన్తో ప్రపంచవ్యాప్తంగా అనేక కంపెనీలు లీడ్ చేస్తున్నాయి అని చెప్పేసి ప్రశంసల వర్షం కురిపించాడు. మనం మన దేశం వరకే పరిమితం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన విజన్ అనుసరించి అనేక కంపెనీలు డ్రైవ్ చేస్తున్నాయి, అనేక కంపెనీలు లీడ్ చేస్తున్నాయి, వాళ్ళ వ్యాపారం సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నాయి ఆయన విజన్తో అని చెప్పేసి sajjan jindal తన నోటితో తానే davos లో మాట్లాడాడు. అది బాబుని పక్కన కూర్చోబెట్టుకొని. సాక్షి పేపర్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రం మూడు లక్షల కోట్ల పెట్టుబడులు తరిమేశారు, రెడ్ బుక్ రాజ్యాంగం, ఇంకోటి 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 అని చెప్పేసి రకరకాలుగా ప్రచారాలు. మరి అదే జిందాల్ వచ్చి చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేస్తూ వీరుడు సూర్యుడు అంటూ పొగడతల వర్షం. ఎట్లుంటుంది వీళ్ళ ప్రచారం, ఎట్లుంటుంది వీళ్ళ విషం కక్కే తీరు, ఎట్లుంటుంది వీళ్ళ మోడసాపరండి. ఒకరిని బద్నాం చేయాలంటే ఇంత బాగా ప్లాన్ చేస్తారనేది క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి. ఎస్, davos కి వెళ్ళటమే అమ్మో చలి, మైనస్ ఐదు డిగ్రీలు, స్నానం చేయలేము, అది చేయలేము, ఇది చేయలేము, ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి మాట్లాడినటువంటి దుర్మార్గపు చరిత్ర మీకే సొంతం ఉంది కదా. అమర్నాథ్ ఆ రోజు ఏం మాట్లాడారు? అయినా సరే ఈరోజు విభజిత రాష్ట్రంలో ఇన్ని కష్టాలు పడ్డ తర్వాత కూడా మళ్ళీ ఒకసారి davos తలుపు తట్టి కొన్ని ప్ర పెట్టుబడుల కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఇలాంటి ప్రచారం. పోనీ davos మీరు వెళ్ళలేదు, ఏం చేశారు? ఏం చేశారయ్యా అంటే లులు మాల్ని పోగొట్టేశారు. మళ్ళీ అదే లులు మాల్ ఆంధ్రప్రదేశ్లో వీళ్ళుండగా మేము అడుగు పెట్టాం అని చెప్పేసి శపథం చేసినటువంటి ఆ సంస్థ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన నెల రోజులకే మళ్ళీ తిరిగి వచ్చి ఒకటి కాదు రెండు కాదు మూడు సెంటర్లు పెడతాం, విశాఖపట్నంలో, అమరావతిలో, తిరుపతిలో మూడు సెంటర్లు పెడతామని చెప్పేసి మళ్ళీ ఎంఓయూ కుదుర్చుకుంది. ఆ రోజు వాళ్ళు పంపించారు, వీళ్ళు తెచ్చారు. అంతేకాదు అమర్ రాజా బ్యాటరీ తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడి జగన్మోహన్ రెడ్డి హయాంలో మేమే దండం పెట్టి పొమ్మన్నామంటే వాళ్ళు వచ్చి తెలంగాణలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. కొత్త కంపెనీలు తీసుకురావడం కాదు, ఉన్న కంపెనీలు పోగొట్టిన చరిత్ర మనది అని చెప్పుకోండి, రాసుకోండి, బాగుంటుంది. దాంతోపాటుగా ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, రిలయన్స్ ఎస్ఈజెడ్, బోలెడు బోలెడు అలా చెప్పుకుంటూ పోతే ఏషియన్ పేపర్ పల్స్, ఇలా బోలెడు కంపెనీలు, ఆఖరికి అండర్ గార్మెంట్స్ తయారు చేసే అండర్వేర్లు, అండర్ గార్మెంట్స్ తయారు చేసేటటువంటి జాకీ పరిశ్రమను కూడా ఒక నూట యాభై కోట్లు నూట పాతిక కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడతామని వస్తే దాన్ని కూడా లంచాల కోసం వేధించి పక్క రాష్ట్రం తెలంగాణకు పంపించి రెండు వందల యాభై కోట్లకు పెట్టుబడి పెట్టేలాగా చేసిన ఘన చరిత్ర మీది. ఇంకెలా చెప్పుకోవాలి, ఎన్నని చెప్పుకోవాలి? కానీ ఈ ప్రభుత్వం రాగానే వెంటనే టాటా వాళ్ళు పదివేల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ ఉంటూ వచ్చారు. నిప్పాన్ స్టీల్, దాంతోపాటుగా ఆర్సెలర్ మిట్టల్ ఇద్దరూ కలిసి వచ్చారు. ముఖ్యంగా బీపీసీఎల్ రిఫైనరీ పెడతాంది డెబ్బై వేల పైచిలుకు కోట్ల రూపాయల పెట్టుబడి. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులు మొన్నే నరేంద్ర మోదీ వచ్చి అనౌన్స్ చేశారు రెండు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి. అసలు ఏఐ కేంద్రంగా అమరావతిని మార్చడానికి అనేక ప్రయత్నాలు, అనేక మందితో మాట్లాడుతున్నారు, అనేక సంస్థలు ఆహ్వానిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు అనేక చోట్ల అనేక పరిశ్రమలు పెట్టేందుకు ప్లాన్ చేసుకుంటూ ముందడుగు వేస్తూ డక్కా మొక్కీలు తింటూ అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో ఈ రకమైనటువంటి ప్రచారం ఇంకేముంది, అయిపోయింది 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 అని చెప్పేసి. ఏ జిందాల్ వేరే చోట పెట్టుబడి పెట్టకూడదా? ఏ మరి మీరు మీ హయాంలో వచ్చినటువంటి ఆ పెట్టుబడులు ఏమైపోయాయి? ఆ స్టీల్ ఫ్యాక్టరీ ఏమైపోయింది? కడపకి వెళ్ళి ఇలా సూర్యుడు అడ్డం పడతాడు అని చెప్పేసి, కళ్ళు మూతలు పడతాయని చెప్పేసి కంటికి చేతులు అడ్డం పెట్టుకుని చూసినా సరే ఎక్కడా స్టీల్ ఫ్యాక్టరీ కనపడదు కదా, ఏమైపోయింది? పైగా జగన్మోహన్ రెడ్డి గురువు కదా ఆయన. ఏమన్నంటే జత్వానీ కేసును చూపి, జత్వానీ కేసులో జిందాల్ ఎక్కడున్నాడు? కుక్కల విద్యాసాగర్ కదా. జత్వానీకి జిందాల్కి మధ్య గొడవ ముంబైలో, అక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి, ఇక్కడ కాదు. ఇక్కడ వరకు నన్ను కుక్కల విద్యాసాగర్ వేధించాడు, వీళ్ళు కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు, వారం రోజులు బంధించారు, మూడు నెలలు జైల్లో పెట్టి, ఇది కదా కేసు. ఇందులో జిందాల్ ఎక్కడొచ్చాడు?
లాజిక్ లేని ప్రశ్నలు, లాజిక్ లేని వింత వాదన. ఎస్, మరి ఇదంతా చూసిన తర్వాత, ఈ విష ప్రచారం విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.